వెల్కమ్ టు న్యూస్ చంద్రపాలెం శ్రీ దుర్గాలమ్మ ఆలయ ఆవరణలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో ఘనంగా హనుమాన్ జయంతి మరియు సంతర్పణ మధుర్వాడ చంద్రపాలెం కట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పాలకునిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమన్ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ హరిస్వాములు ఆంజనేయ స్వామి వారికి తెల్లవారు నిత్య అర్చనలతో ప్రారంభించి పంచామృత సుగంధ జలాభిషేకం జరిపి అనంతరం పంచముఖ ఆంజనేయ స్వామి వారికి చెర్రి ఫలాలు తులసి మాలలు వడమాలతో ప్రత్యేక అలంకరణ చేసి తామరార్చన సింధురార్చన పుష్పార్చన మొదలగు ప్రత్యేక పూజ కార్యక్రమాలు జరిపి తీర్థ ప్రసాదాలు భక్తులకు పంపిణీ చేశారు మరియు ఆలయానికి వచ్చిన భక్తులచే సామూహికంగా హనుమాన్ చాలీస పారాయణం చేశారు విశాఖ వాస్తవ్యులు గారి దంపతులు మరియు భక్తుల సహకారంతో రెండు వందల మంది పేదలకు అన్నదానం చేయడం జరిగింది అదే విధంగా భక్తులు ఏర్పాటు చేసిన పులిహార చక్ర పొంగలి అప్పాలు మొదలగు ప్రసాదాలను భక్తులకు పంపిణీ చేశారు ఈ సందర్భంగా పద్మశాలి ఆత్మీయ సేవ సంఘం పిఎం పాలం పుష్ప సత్య రామస్వామి సహకారంతో చలివేంద్రాలు మజ్జిగ పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గాలమ్మ ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్ అధ్యక్షులు పిల్ల సూర్బాబు ఉపాధ్యక్షులు పివిజి అప్పారావు సెక్రటరీ నాగోతి తాతారావు పిల్ల శ్రీనివాసరావు పిల్ల వెంకటరమణ పోతిన పైట్రాజు పిల్ల రమణ పిల్ల రాజు దుక్కవరం భోగపిల్లి రాము పొట్నూరి హరికృష్ణ చంద్రపాలం గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు పిల్ల సత్యనారాయణ జగపిల్లి నాని భోగవిల్లి నాని ముఖ్య సభ్యులు పిల్ల కృష్ణమూర్తి పాత్రుడు పిల్ల వెంకటరమణ జగపిల్లి అప్పారావు పిల్ల అప్పన్న మానం వెంకట్రావు మానం శ్రీను గరే రామారావు రాంపిల్ల శ్రీను సుందర శ్రీను దొక్క అప్పారావు పిల్ల పాత్రుడు పోతుని రాంబాబు పద్మసాల ఆత్మీ సేవ సంఘం సభ్యులు కె వి నాగేశ్వరరావు పి నాగేశ్వరరావు కే శ్రీరాములు ఎం నరసింగరావు తదితరులు పాల్గొన్నారు ఇట్లు చంద్రపాలెం శ్రీ దుర్గలమ్మ సంక్షేమ సేవ సంఘం ம <laughs> எரங்க <laughs> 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 আমরা <Sessizlik> జితేంద్రియం బుద్ధిమ వరిష్టం వాతాత్మంబరూ ముఖ్యం శ్రీరామదూత శిరసా నమామి ఈరోజు శ్రీ ఆంజనేయ స్వామివారి జన్మదినోత్సవానికి సందర్భంగా చంద్రపాలం జాతర గట్టుపై పోయవలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ దుర్గాదేవ అమ్మవారి క్షేత్రపాలుగా విరాజిల్లుతూ భక్తులు తాలూకా కోరికలు తీరుస్తూ భక్తులకు దైవమై భక్తులను మేము అనుగ్రహించే పంచముఖ వీరాంజనేయ స్వామి వారికి ఈరోజు ఉదయం వేగోజనే సుప్రభాత సేవ చేసి స్వామివారికి పాలు పెరుగు తేనె నెయ్యి పంచామృతాలు అదేవిధంగా సుగంధ ద్రవ్య జలాభిషేకాలు చేశాం ఈరోజు స్వామివారి తాలకు అభిషేకంలోని విశేషమైనటువంటి భక్తులు పాల్గొన్నారు అదేవిధంగా స్వామివారికి ఇత్యాది అభిషేకాలన్నీ పూర్తయిన తర్వాత వివిధ ఫలములతోటి అదేవిధంగా తమలబాగులు తులసి దళాలు వీటన్నిటితో కూడా స్వామివారికి విశేష అలంకారం జరిగింది ఆ విశేష అలంకారం తర్వాత స్వామివారి ద్వారా దివ్య దర్శనాలు భక్తులకి లభిస్తున్నాయి ఈ సమయంలో స్వామివారికి ఏమో తమలార్చన సింధూరార్చన సింధూరం అంటే స్వామివారికి ఇష్టం దావనబాదులు అంటే స్వామివారికి ఇష్టం అదేవిధంగా అరటిపళ్ళు అరడి దవలు అరటి చెట్లు అంటే స్వామివారికి ఇష్టం అరటి తాలూకా మొత్తం ఈ అరటి చెట్లన్నీ కూడా దేవాలయ ప్రాంగణం అంతా కూడా అలంకరింపబడ్డాది అదేవిధంగా స్వామివారికి చక్కెర అభిషేకాలు పూజలు ఇవన్నీ జరిగాయి భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు ఇంకా భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది హనుమాన్ చాలస పారాయణ ఏకాదశం అంటే పదకొండు పర్యాయాల స్వామివారికి ఏమో ఈరోజు చక్కగా కూడా హనుమాన్ చాలిసా పారాయణ జరిగింది ఈ కార్యక్రమంలోని విశేషమైన భక్తులు పాల్గొన్నారు మదురువాడే కాగా మొదటివాడు పరిసర ప్రాంతాలు కాగా సుదూర ప్రాంత భక్తులు కూడాను స్వామివారిని దర్శించి తరిచారు తరిస్తున్నారు సరాసరి కూడా భక్తులకి కమిటీ వాళ్ళు కావలసినటువంటి సంస్థల సేవా సౌకర్యాలని కూడాను ఏర్పాటు చేసే మంచినీళ్ళు కానీ అదేవిధంగా వాళ్ళకి కావలసినటువంటి ఫ్యాన్లు ఇవన్నీ కూడాను అరేంజ్ చేశారు కాబట్టి భక్తులు ఇంకా సాయంకాలం కూడా ఎక్కువ మంది భక్తులు వస్తారనేసి అంచనాలు ఉన్నారు కాబట్టి భక్తులందరూ కూడాను స్వామివారిని దర్శించి ధరించవలసిందిగా కోరుతున్నాం విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గలమ్మ అమ్మవారి ఆలయ క్షేత్రపాలకుడిగా ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి సందర్భంగా ఉదయం నుంచి ప్రత్యేకంగా అభిషేకాలు అలంకరణలు తదుపరి భక్తులకి దర్శనాలు కల్పించడం జరుగుతుంది భక్తుల ధన సహాయంతో ప్రసాద వితరణ అలాగే మధ్యాహ్నం అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా భక్తులచే హనుమాన్ చాలీసా పారాయణం కూడా నిర్వహించడం జరుగుతుంది దీనికి ఈ దీని సందర్భంగా ఉదయం నుంచే భక్తులు తండో తండాలుగా వచ్చి స్వామివారి దర్శించారు అదేవిధంగా ఈరోజు సాయంత్రం కూడా అదేవిధంగా వస్తున్నారా వస్తారని ఆశిస్తూ మా కమిటీ వాళ్ళందరూ ఏర్పాట్లు విరువే చేస్తున్నారు సో మిగతా మా మా గ్రామం అనే కాకుండా మధురవాడని మధురవాడ చుదురు పరిసర ప్రాంతాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు అందరినీ హనుమాన్ హనుమంతుడు అందరూ చల్లగా చూడాలని కోరుకుంటూ తెలుసు విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టుపై కొలివై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో క్షేత్రపాలికనిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారి కోవిల్లో జయంతి సందర్భంగా ఉదయం నుంచి కూడా పంచామృత సుగంధ జలాభిషేకాలన్నీ కూడా ఆలయ అర్చి నిర్వహించబడ్డాయి తరువాత ఇక్కడ పళ్ళతో ప్రత్యేకమైన అలంకరణ చేశారు అలాగే తమలార్చన సింధూరార్చన పుష్పార్చన మొదల కార్యక్రమాలన్నీ కూడా అర్చకులు నిర్వహించారు అనంతరం ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణ కూడా భక్తులు చేయించడం జరిగింది అదేవిధంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది అలాగే అందరి సహాయ సహకారాలతో ఇక్కడ భక్తులకి ఆలయానికి వచ్చిన భక్తులందరూ కూడా అన్న సమారాధన కూడా జరపడం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఇంత ఘనంగా ఎంత ఘనంగా నిర్వహించడానికి ఆలయ ఆలయానికి వచ్చేసిన భక్తులు అలాగే చంద్రంపలం గ్రామ పెద్దలు ఆలయ కమిటీ సభ్యులు అలాగే ఆలయ అర్చకులు అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది భక్తులు తండోపు తొండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించడం జరిగింది